Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే సోమవారం, శ్రావణం అయితే స్టార్ట్ అయింది. ఈ నుంచి అయితే మేమైతే ఒక్క పొద్దు, 5 వారాలు ఒక పొద్దు ఉంటాం. కానీ మేము నెలంతా నీసు ఏం తినం. మళ్ళా 3 వారాలకే కొబ్బరికాయలు కొట్టుకుంటాం ఎప్పుడైనా.
దేవుని 3 వారాలకే నైవేద్యం చేస్తాం.
నైవేద్యం చేసి కొబ్బరికాయలు కొట్టేసుకుంటాం. మా బిడ్డ అయితే ఇంకా లేవలే. దేవునికైతే దీపాలన్నీ వెలిగించేసినాం. ఇంకా అదైతే లేవనే లేవలే కానీ మరి ఆ లేవకపోతే ఎట్లా?
ఇంకా లేవలే. టైమే కాలేదు, 7:30 అవుతుంది.
7.
హాఫ్ అన్ అవర్ అయితే లేస్తుంది.
ఇంకొక హాఫ్ అన్ అవర్ కావాలి, లేవాలి. ఇక దేవుని పాటలు అయితే పెట్టేసుకున్నాం. ఇల్లు మొత్తం క్లీన్ చేసినాం. ఇక అన్ని రాసేసినాం మొత్తం. గ్యాస్ అయితే ఫుల్ నీట్ ఉన్నది. ఏది ఒక్కటైతే కడగలే. ఇక మొత్తం ఫిల్టర్ మొత్తం నీట్ గా కడిగేసినాం. ఇక ఇవన్నీ ఈ బౌల్లన్నీ ఇక నిన్ననే ఉండే. ఈ బౌల్లన్నీ నిన్న కడిగేసినాం మొత్తం పొద్దుగాలనే. ఇక ఇవన్నీ వాటర్ బాటిల్ కడగాలి ఇప్పుడు. ఇక టిఫిన్ కూడా ఇప్పుడు నేను స్టూడియో పోయేటప్పుడు కూడా ఒక సపరేట్ బాటిల్ పట్టుకొని పోవాలి.
వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని పోతే మధ్యాహ్నం
తీసుకొని పోతేనే సెట్ అవుతుంది. ఇక ఇవన్నీ ఇక బూజు గీజు మొత్తం దులిపేసినాం మొత్తం.
ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది.
ఫ్యాన్ మొత్తం క్లీన్ అయిపోయింది A to Z. ఇక మా పాప లేవాలి, లేచిన తర్వాత స్కూల్కి పోవాలి. ఇక దీని బ్యాగులో పుస్తకాలు కూడా పెట్టింది, స్లేట్ కూడా ఇచ్చింది. స్లేట్ ఇచ్చింది కదా మేడం?
ఆ, మొన్న ఇచ్చింది.
ఎగ్జామ్ అది Homework అయితే రాసింది కదా మరి?
ABCD. రాసింది.
మరి రాయకపోతే ఈ మేడం తిడుతుంది మళ్ళీ.
సండే హాలిడే వచ్చిందని సండే సగం చేసింది, సండే రోజు సగం చేసింది.
ఓకే. ఏం జేజకి ఎప్పుడు పోతాను? సాయంత్రం కాదురా, రేపు పోదాం జేజ దగ్గరికి. ఇప్పుడు నువ్వు లేవాలి, లేస్తేనే కదా మన స్కూల్ పోయేది.
రేపు పోదాం జేజ.
రేపు పోదాం జేజ కాడికి. రేపు పొద్దుగాలే లేవాలి. నువ్వు నిన్న, నేను నీకు నిన్న చెప్పిన కదా, నిన్న స్కూల్ పోకు, ఇవాళ పోవాలని చెప్పిన కదా. నీ చెయ్యి కోన్ లేదు కదరా, మరి ఎట్లా తెచ్చుకుందామా? నీకు జేజన్ మొక్కిన దా చూపిస్తుందా?
దీపం.
దీపం ముట్టించిన మొక్కు అవుతుంది. పాలైతే వచ్చేసినాయి, ముట్టియాలి. ఇప్పుడు ఇవన్నీ తోమన్నానే మరి. ఇక నూనె తెమ్మన్నది మా మేడం. ఈ నూనెకు ఈ డబ్బా మంచిగా మంచిగా దీపాలకు నూనె కానీ ఇది కొంచెం మంచిగా కడిగేసి పెట్టినాం అనుకో, నీట్గా అయిపోతుంది.
అవును.
ఈ మా పాపకైతే మిక్సర్ పెడితే మరి ఏమో తింటుందో తినదో. కొంచెమే ఉన్నాయి కానీ.
చెకోడీలు పెడదాం.
చెకోడీలు కొన్ని, ఇది కొన్ని పెడదాం.
బాగా పెట్టినా మళ్ళీ తింటుందా?
పాటలు అయితే పెట్టేసినాం. ఇక మా బిడ్డ అయితే లేచింది. స్మైలీ, ఎప్పుడు లేచినావురా? సాయంత్రం లేవలేరా, పొద్దుగాల లేచినావురా పిసోడా? పొద్దుగల. ఇవాళ స్కూల్కు నిన్న మరి మేడం రాలేదంటే ఏమని చెప్తావు? ఏమన్నావు గుర్రు?
గుడ్డు అని చెప్తా.
మేడం అన్నాడు, మేడం ఎందుకు రాలేదని అడగలోపే గుడ్ మార్నింగ్ చెప్తావా? సరే, ఇది ఇప్పుడు ఏంటిది, నేను నిన్న స్కూల్కి ఎందుకు రాలేదురా అంటే మేడం అడగలోపే గుడ్ మార్నింగ్ చెప్తుందట.
ఇప్పటి నుంచే కవరింగ్
ఓకేనా? నిజమా? సరే మరి తానం చేయవా ఇయ్యాల? పాలు చాయ్ పెట్టినావా?
పెట్టు.
పాలు వచ్చిన చాయ్ అయితే పెట్టేసినాం. ఇక టైం
వాటర్.
8 అవుతుంది.
8 అవుతుంది. గింత టైం అయ్యేసరికి పాలు రాలే. పాలు కొంచెం లేట్ అయినా స్కూల్ బస్సులు కూడా.
మనం పొద్దున్న లేచినా కాబట్టి మరి లేట్ అనిపిస్తుంది. చాలా సామాన్, బ్యాగ్ అన్ని రెడీ అవుతాయి.
వాళ్ళు రెడీ కాకముందే బ్యాగులు సామాన్లు అన్ని రెడీ చేసి పెట్టుకోవాలి.
బాక్సులు అన్ని కంప్లీట్ చేస్తారు ఫస్ట్.
అది అట్లా. అవునా రస్మాయి చెప్పు. నువ్వు లెమ్మంటే ఎందుకు లేవలేరా పొద్దుగాల? చెప్పవు. ఎంత లేపినా లేవది. అరే ఇవాళ జేజా మొక్కుతాను లేరా అన్నాక లేచింది. ఇవాళ సోమవారం కంటే రేపు మంగళవారం, రేపు నాగుల పంచమి రేపే కానీ దీనికి పొద్దుగాల స్కూల్ డ్రెస్ వేయద్దు.
రేపే.
ఇక మామూలుగా స్కూల్ డ్రెస్ వేయకుండా రెడీ చేసి సివిల్ డ్రెస్ వేసి దేవుని దగ్గర పోయిన తర్వాత పాలు పుట్టల పాలు పోసిన తర్వాత స్కూల్లో పడగొట్టాలి అని మేము అనుకుంటాను.
సివిల్ డ్రెస్ వేయాలి రేపు. పుట్టల పాలు పోసి స్కూల్లో అయితే లాస్య పడగొట్టాలి. కానీ రేపు ఏమవుతుందో.
మా బిడ్డ ఏం చేస్తుందో తెలియదు. అట్లయితే సిచ్యువేషన్. స్మైలీ, రేపు నువ్వు జేజే దగ్గర పోయినప్పుడు నిన్న బిల్డింగ్ మీద ఆడితే మా బిడ్డకు దెబ్బ తాకిందట. దెబ్బ వీడియో చూపించమని చెప్తాను. ఎట్లా తాకింది దెబ్బ? ఎట్లా తాకింది?
12 తాకింది.
ఎట్లా?
తిరిగి మమ్మీ చూపించిన.
ఆహా, నువ్వు తిరిగి కింద పడితే మమ్మీకి చూపించినావా? బాగా ఏది మళ్ళీ ఒకసారి చూపి. బాగా దెబ్బ తాకిందా?
రక్తం వెళ్ళింది.
బాగా రక్తం వెళ్ళిందా? ఆ?
కొంచెం రక్తం వెళ్ళింది.
కొంచెం రక్తం వెళ్ళి గీరుకుపోయిందా రా?
గీరకపోయినట్టు అయింది మోసే. ఆట ఏమన్నా తక్కువ ఉంటుందా?
గట్ల మరి మేడంకి చెప్తావా?
చెప్ప.
చెప్పొద్దు, మేడంకి చెప్తే కొడుతుంది కదా.
నువ్వు చెప్తా మేడం కూడా పోతుంది.
మొక్కం దాయి చాయ్ తాగవా? జేజాన్ మొక్కి మళ్ళా నువ్వు మొఖం తోమి చాయ్ తాగినాక తానం చేసి జేజాన్ మొక్కి పోవాలి.
అది కూలుకోవా.
స్కూల్కి పోకు, స్కూల్ కాదు రేపు ఒక్కటే, రేపు పోకు, ఇయ్యాల పో.
రేపు పోకు ఇయ్యాల పో.
నిన్న ఏమన్నావురా?
నిన్న పంపలే కదా.
నిన్న యాక్టింగ్ చేసినావు కదా మాతో, నేను నిన్న పోను రేపు పోతా అన్నావు కదా.
పోతా పోవా పోవా.
అవునా కదా? నువ్వే అన్నావు కదా పోతానని. మరి ఎందుకు అట్లా అబద్ధం చెప్తాను?
అది గుడ్కలు పోతుంది.
అది బావా.
పోతా
రేపు పోతుంది, యాక్టింగ్ చేస్తుంది.
రేపు పోకు.
పదగ.
ఆ?
పదగ.
పొద్దు
పదగోబట.
పొద్దుగాల పోతావా? సరే. కూర అండేసింది, టమాటా కూర ఒక్కదాని మందమే. ఇక చాయ్ అయితే కొంచెమే ఉండే. ఇక బాటిల్ మొత్తం నీట్గా కడిగేసిన. ఇక మా బిడ్డ ఏం చేస్తాందో. వాడు డ్రెస్ వేసుకోవడానికి కోసం మా బిడ్డనే బట్టలు తీసుకుంటాను. అవునారా స్మైలీ? నువ్వే కష్టపడతాను ఎందుకురా?
పెట్టుది.
పెడుతుంది ఇట్లా. అయ్యో ఇక బాసర కాడిది
స్కూల్కు
నాకు ఇది పెట్టు.
అరే గీ స్లేట్ ఎవరిదిరా?
నాది.
నీదా? అక్షరాభ్యాసం చేసింది నువ్వు. ఏబిసిడీలు రాస్తాను వీడా? ఎక్కడ రాస్తాను?
స్కూల్లో రాసిన
స్కూల్లో రాస్తానా? మొత్తానికైతే నేనైతే రెడీ అయినా. టైం వచ్చేసి 9 అవుతుంది. మా బిడ్డ ఏమో సతాయించుకొని సతాయించుకొని ఇప్పుడు రెడీ అయింది. అదేంటిది పాపడు ఇప్పుడే తీస్తాంది, చూపిస్తా ఒక్క నిమిషం. మా బిడ్డ రెడీ అయ్యేలోపు అన్ని టకటక బ్యాగ్లో పెట్టేసుకున్నాం. చూస్తాను, చూపిస్తాను తను. లేట్ అయింది అయ్యాలా రబ్బర్లా?
నువ్వు కొన్ని.
నేనే కొన్నా. ఇక షూ కూడా అన్ని రెడీగా పెట్టేసిన వీడు.
నువ్వు.
మా స్మైలీ గారు రెడీ అయిపోయింది మొత్తం, బూట్లు గీట్లు మొత్తం. కొంచెం అన్నం తింటావా?
తింటా.
నువ్వే ఈ ఒక్కటి తిను, ఒక్కటి తిను, పోదాం స్కూల్కి పోదాం ఇక. ఏమైంది? మా బిడ్డ రమ్మంటే దేవుణ్ణి మొక్కత్తదట ఒకసారి ఆగు.
ఏమంటున్నావు?
ఏం మొక్కుతున్నారా?
మంచిగా చదవాలి.
మంచిగా చదవాలని మొక్కుతా. బాక్స్ పట్టుకొస్తావా స్మైలీ? అన్నా పా. ఇల్లు క్యాను అవు ఇవన్నీ ఎన్ని కథలు పట్టుకోతారు ఉన్నారా? అలాగే పా. ఇది రా నాకు ఇది. నువ్వే పట్టుకుంటావా?